తను చూసిన రోజే నేను తను చూసుంటే వీళ్ళలాగే జంటగా వచ్చుండేవాళ్ళు. ఆరు నెలలు వృధా అయిపోయాయి. ఓరి దుర్మార్గుడా.
అయ్యయ్యో, వీడిక్కడున్నాడేంటి? ఏంటన్నా మర్చిపోయావా? ప్రేమ్ తమ్ముడన్నా, మా అన్నతో పాటు పనిచేస్తున్నాడు. యూనిఫామ్ వేసుకున్నాను, వర్కౌట్ అయింది, వదిలేసి. కలిసి చదువుకునే అమ్మాయి లెక్కల్లో డౌట్ అంట, అందుకే.
సబ్జెక్ట్ అయినా మార్చరా రే.
పంచదార బొమ్మ బొమ్మ ముట్టుకోవద్దనకమ్మ.
ఒక నిమిషం. ఏమండి, ఇతను ఇక్కడ చూసానని వాళ్ళ అన్నతో చెప్పకండి. ఐస్ తీసుకోండి.
వద్దు,
ఎంగేజ్ చేయలేదు. పద వెళ్దాం.
You there wanna be in love?
Life style పక్కన ఈ స్పిరిట్ పో.
టక్కన అడిగేద్దామా మీరు నన్ను లవ్ చేస్తూ?
ఏంటి లిప్స్టిక్ వేసుకున్నావా?
లేదండి.
Do you wanna be in love? Come on.
Ice
డబ్బులు ఇచ్చిరా.
ఎంతన్నా?
నూట యాభై ఇవ్వు.
నూట యాభైయా? ఏంటన్నా మా ఊరు నుంచి విజయవాడకి రావడానికే తొంభై రూపాయలు.
బస్సులో అరవై మంది ఉంటారు, ఆటోలో ఇద్దరేగా. పోను పోను తెలుస్తుందిలే, ఇవ్వు.
ఇదిగోండి. ఏమండి, ఈ స్పిరిట్ అనేది బట్టల కొట్టా? నేనేదో హోటల్ అనుకున్నానే.
నీ నడు సైజ్ ఎంత
తెలీదండి.
తెలీదా? హలో, ఒక నిమిషం.
ఎస్,
ఇతను నడుము సైజ్ ఎంత చూడండి.
చేతులు పైకెత్తండి.
జెంట్స్ లేరా అండి? పర్వాలేదు.
థర్టీ.
Thanks.
ఎందుకండి ఇప్పుడు ఇవన్నీ?
నా అత్త కొడుకు ఒకడు నీలాగే ఉంటాడు, నీ సైజుకు తీస్తే వాడికి కరెక్ట్గా ఉంటుంది, అందుకే.
అత్త కొడుక్క సైజ్ కోసం నన్ను తీసుకొచ్చారా? ఇది తెలియక ఆటోకి డబ్బులు ఇచ్చాను.
ఈ ప్యాంటుకి మ్యాచ్ అవుతుందా?
బా సూపర్ మ్యాచ్ అండి, ఇది భలే ఉందండి. లేదు నిజంగా మ్యాచింగ్ గా ఉందండి.
వెళ్ళు.
ఏమండి చిరుగుందండి, పాతదనుకుంటా.
మరి ఇది ఇది
అన్నీ చిరిగే ఉన్నాయా?
అదే స్టైల్.
స్టైలా? ఏం స్టైల్, అత్త కొడుకేగా, పర్లేదులే. పాపా తీయండి, సూపర్గా ఉంది, భలే ఉంది కదా. మీ అత్త కొడుకనే కుట్టినట్టుందండి.
Six thousand rupees ma'am.
వా, ఆరు వేల రూపాయలు అండి?
డబ్బులు
ఏంటి
ఇమ్మన్నానా?
ఏమండి, మీ అత్త కొడుకు తీసుకుంటే నేనెందుకు డబ్బులు ఇవ్వాలండి?
ఇమ్మంటున్నాను కదా.
ఎలా అక్కడ ఒక్క రూపాయి వేస్తూ పడేస్తుంటాడు. ఏమండి, అదే కోటి బజార్లో అయితే నాలుగైదు వందలు అయిపోతుంది, వెళ్దామా?
ఇచ్చేయమన్నాను కదా.
Thank you.
ఒక్క నిమిషం.
Oh God, what is it doing?
ఏమండి ఉండండి, లెక్క పెట్టిస్తానండి.
ఎన్నిసార్లు? ఇదిగోండి. ఆరు వేలు మూడు సార్లు లెక్క పెట్టినా నాలుగు సార్లు లెక్క పెట్టినా ఏడు వేలు అవుతాయా?
నోట్లో అంటుకున్నాయేమో.
అంటుకుంటా.
Thank you ma'am.
భలే తగతగ మెరిసిపోతుంది.
ఫోన్.
ఓ అయ్యో, ఓనరు మాట్లాడకండి. ఆ అన్నా, అదేం లేదన్నా, ఓ పక్క కొంగి స్పానర్ తిప్పడం వల్ల మెడ పట్టేసింది. ఆ మెడకు ఆయింట్మెంట్ రాశారు, రెండు ఇంజక్షన్లు వేశారన్నా. ఆ నొప్పికి మాత్రలు ఇచ్చారు. ఏంటన్నా, ఏ హాస్పిటలా అది? ఈ స్పిరిట్ హాస్పిటల్ అన్నా. రేపు పొద్దున వచ్చేస్తానన్నా. సరే. ఏమండి, మీరు చెప్పినట్టే జరిగిందండి.
ఏంటది?
లవ్ చేస్తే అబద్ధాలు చెప్పాలి, పర్మిషన్ అడగాలి, ఆ తర్వాత లీవ్ పెట్టాలని మీరు చెప్పారు. మొదటి రోజే రెండు జరిగాయండి. అబద్ధం చెప్పాను, పర్మిషన్ అడిగాను.
ఏం తీసుకుంటావు?
ఒక మసాలా దోశ చెప్పండి.
ఇది కాఫీ షాప్.
పర్వాలేదండి, దోశ తిన్నాక కాఫీ తాగుతాను.
అయ్యో, ఇక్కడ కాఫీ మాత్రమే దొరుకుతుంది.
ఓ అయితే ఓ బ్రూ కాఫీ చెప్పండి.
అయ్యో, ఇదిగో చూడు, ఇక్కడ బ్రూ కాఫీ లాంటివి దొరకవు.
ఏమండి, ఇవన్నీ కాఫీలేనా?
అవును.
అయితే మీరే ఆర్డర్ చేయండి.
Excuse me,
Yes,
two Brista floppy.
okay madam.
హలో కాఫీ ఏంటంటే ఆరిపోయి చల్లగా ఉంది.
సార్, ఇది కోల్డ్ కాఫీ సార్.
అయితే ఏంటి, ఇప్పుడే ఆర్డర్ చేసాం, వేడిగా తీసుకురావడం తెలీదా?
ఓయ్ మీరు వెళ్ళండి.
బాగా ఆరిపోయింది.
కోల్డ్ కాఫీ అంటే అలాగే ఉంటుంది.
ఏమండి, కాఫీ అంటే వేడిగానే కదండి ఉండాలి.
కోల్డ్ కాఫీ చల్లగానే ఉంటుందని చెప్తున్నాను కదా.
పర్వాలేదండి.
ఇక్కడ ఇలా తాకూడదు.
ఎందుకండి?
వాళ్ళని చూసావు కదా, వచ్చి ఒక గంట అయి ఉంటుంది, ఇంతే తాగారు.
ఓ పర్లేదండి, ఇంకా ఇంత ఉందిగా, దీంతో మేనేజ్ చేసేస్తాను. ఏమండి, ఒక కాపీ ఎనభై రూపాయలని రాస్తుందండి. మనం ఫస్ట్ టైం వచ్చామని మోసం చేస్తున్నారు.
ఇదేమైనా నా టీ కొట్టా?
ఏంటండి, ఒక బీరే ఎనభై రూపాయలు ఉండదు.
నువ్వు బీర్ తాగుతావా?
అయ్యో తాగనండి, ఈ కాఫీ కూడా మీకోసమే తాగాను. ఆ కర్రోడు తాగుతాడు, అందుకే తెలిసింది.
అయితే మందే కొట్టవా? నేను గాని మొగోడుగా పుట్టుంటే లోకంలో ఉన్న అన్ని బ్రాండ్లు తాగుండేదాన్ని తెలుసా? వెళ్దామా?
చిల్లర రానివ్వండి.
టిప్స్ అయ్యా.
ఏమండి, నలభై రూపాయలండి?
అవును. సరే, రేపు ఐదింటికి ఇక్కడే మీట్ అవుదాం.
ఇక్కడ కృష్ణా బ్యారేజ్ దగ్గర కలుద్దామండి.
ఏ
ఇక్కడికి వస్తే కొంచెం ఓవర్గా ఖర్చు అవుతుంది.
సరే. ఆ చెప్పడం మర్చిపోయాను, రేపు పొద్దున్న వెళ్ళి రామారావు అని ఒకళ్ళని మీట్ అయ్యొచ్చే. ఎక్కడుంటారని ఫోన్ చేసి చెప్తాను. నీ నెంబర్ ఏంటి?
ఎవరండి ఆ రామారావు? Nine eight four eight four three six seven nine five.
Okay.
ఏమండి, అలాగే మిస్ కాల్ ఇవ్వండి, నేను సేవ్ చేసుకుంటాను.
నీ నెంబర్ నా దగ్గర ఉంటే చాలు, నా నెంబర్ నీకు అవసరం లేదు.
మీరు సేవ్ చేసుకోలేదు.
చేసేసాను.
ఓ
రేపు వెళ్ళేప్పుడు ఇందులోనే ఫార్మల్ ప్యాంటు షర్ట్ వేసుకెళ్ళు.
ఇవన్నీ నాకేనా అండి?
బాయ్.
కృష్ణలంకలో నివసిస్తున్న ప్రజలారా, పెద్దలారా, అమ్మలారా.
అయ్యలారా, చేనేత సోదరులారా, రాత్రి పగలు కష్టించే కూలీ జనులారా, పోలీసు మిత్రులారా, ఇక్కడికి విచ్చేసిన శ్రామిక జనులారా, మీకందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రుడు సుందరయ్య గారు పుట్టిన ఈ కృష్ణా గడ్డ మించి
ఏమండి ఏమండి, మీ పేరు రామారావా?
నా పేరు స్టాలిన్.
మాట్లాడుతున్నాను. దేశాన్ని అడగట్లేదు, మీ మంత్రుల సొమ్ము ఇమ్మంటం లేదు. శ్రామికుల స్వేదానికి విలువ గట్టే తగిన జీత భత్యాలను మాత్రమే అడుగుతున్నాం.
అన్నా మీ పేరు రామారావా?
మావో.
కార్మికులకు చెల్లించవలసిన బోనస్ అడుగుతున్నాం. మాలో మాకు ఐకమత్యం ఉండకూడదా?
అన్నా మీ పేరు రామారావా? కాదు.
నోరు విప్పి మేం నిజం మాట్లాడకూడదా? మాకు ఎటువంటి హక్కులు లేవా?
మీ పేరు రామారావా?
అడిగే అవకాశం ఇవ్వరా మాకు?
కాదా?
మా పోరాటం విజయం సాధించే వరకు నిద్రపోం. ఇటువంటి పోరాటాలు జైలుకెళ్లటాలో కానే కాదు.
ఒకవేళ ఈ మాట్లాడేవాడే రామారావేమో.
అందుకోసమే మా నాన్న నాకు లెనిన్ అన్న పేరు పెట్టాడు. రైతులే దేశానికి వెన్నెముకలు. ప్రతి రాజకీయ నాయకుడు ఈ మాట మాట్లాడేవాడే.
ఏయ్ ఇట్రా.
సార్?
ఎవరు నువ్వు? మీటింగ్కి వస్తే ఓ చోట కూర్చోకుండా అక్కడ ఇక్కడ తిరుగుతున్నావు.
లేదు సార్, రామారావును ఒక ఆయన కలవడానికి వచ్చాను.
అడ్రస్ ఉందా?
అడ్రస్ లేదు సార్, మధుమతను ఒక అమ్మాయి పంపించింది.
మధుమత. ఆ టీ కొట్లో కూర్చో.
అక్కడా సార్? సరే సార్.
సాగిస్తే గాని మన కనీస అవసరాలకి, మన బిడ్డల భవిష్యత్తుకి తగినంత జీత భత్యాలు, బోనసులు లభించే అవకాశమే లేదు. కాబట్టి కార్మిక సోదరులారా, మేల్కోండి, ఏకం కండి, అడుగు ముందుకు వేయండి.
నమస్కారం అండి.
నీ పేరేంటయ్యా?
సార్ నా పేరు కృష్ణకాంత్ సార్. డిప్లొమా చేసి సూపర్ టూల్స్లో పనిచేస్తున్నాను సార్. నెలకి తొమ్మిది వేలు జీతం తీసుకుంటున్నాను సార్. మా ఊరు సూర్యాపేట పక్కన మునగాల సార్.
మామూలుగా ఏ పనికైనా సూర్యాపేట నుంచి హైదరాబాద్ వెళ్తారు.
హైదరాబాద్ వెళ్తే చెడు సాహసాలతో పాడైపోతానని మా అమ్మ ఇక్కడికి పంపించింది సార్.
పెద్దాయనా రెండు టీ ఇవ్వు.
సార్ టీ కాఫీలు తాగాను సార్.
టీ కూడా తాగవా? పాలు?
పాలు తాగుతాను సార్.
పెద్దాయనా ఒక పాలు ఓ టీ.
అయ్యా సరేనండి.
సార్ రామారావు గారు
నేనే.
కలిసావా?
కలిశానండి,
మాట్లాడావా?
మాట్లాడానండి,
ఏమన్నారు?
పాలు కొనిచ్చారండి,
పా తాగావా?
తాగానండి.
బాగున్నాయా?
బాగున్నాయి. ఏంటండి చిన్నపిల్లని అడిగినట్టు అడుగుతున్నారు?
మరి ఆయన చూసి మాట్లాడి రావయ్యా అంటే ఏం చెప్పారు నడితే పాల్గొనిచ్చారంటున్నా.
అదేనండి, నా గురించి అడిగారు, చెప్పాను. ఆ తర్వాత పాలు కొనిచ్చారండి.
ఆయన ఎవరు తెలుసా?
తెలుసు,
ఎవరు?
హెడ్.
అది నీకు, నాకెవరో తెలుసా?
నాకు హెడ్ అయితే మీకు ఆయన డిఐజీ అవుతారా ఏంటి? మీకు హెడ్డేనండి.
ఏంటి జోకా?
లేదు, ఊరికే సరదాగా అన్నానండి.
ఆయన మా నాన్న.
ఏంటి మీ నాన్న పోలీసా? ఏంటండి చెప్పనే లేదు.
అదే ఇప్పుడు చెప్పాను కదా, మన లవ్ గురించి ఏమన్నారు?
ఇంకా నయమండి, నేను లవ్ చేస్తున్న విషయం ఆయనతో చెప్పలేదు.
నేను చెప్పాను, వదిలేం చెప్పారు?
ఏం చెప్పలేదండి.
సరే ఇప్పుడు వెళ్ళి అడిగిరా.
ఆ మీటింగ్ అయిపోయి వాళ్ళు అప్పుడే వెళ్ళిపోయారండి.
స్టేషన్లోనే ఉంటారు, వెళ్ళి అడిగిరా.
స్టేషన్ ఏంటండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటున్నారు?
రేపు లవ్ లో ప్రాబ్లం వస్తే వెళ్లాల్సిన చోటే అడిగిరా.
పదిహేడేళ్ళగా లవ్వేంటయ్యా? కనిపించిన అమ్మా నాన్నలను కాదని అమ్మా నాన్నలను కాదని ఊరంటే తిరుగుతున్నావు. అమ్మాయికి పదమూడేళ్లగా, ఇదేంటని అడగవా నువ్వు? కుదురుగా మర్యాదగా ఉండలేదనుకో ఇద్దరిని లోపలేసి పెచ్చకుట్టుడు కొడతాను, జాగ్రత్త.
ఏయ్, ఎవరా నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
సార్ సార్ నాకేం తెలియదు సార్.
అయ్యా నమస్కారం అయ్యా.
రామారావు, వీడేదో తొంగి తొంగి చూస్తున్నాడు, విషయం ఏంటో కనుక్కో.
సరేనండి.
నమస్తే అయ్యా.
ఏంటి
మధుమతి మీ సమాధానం ఏంటో తెలుసుకురమ్మంది.
ఇంట్లో మాట్లాడతా.
అలాగే సార్.
స్కూల్ అయిపోగానే వెంటనే ఇంటికి రావాలి. అలా కాకుండా అక్కడ ఇక్కడ తిరిగినట్టు విన్నాను, లోపలేసి తోలు చేస్తాను.
సరేనండి, చెప్పండి.
ఏంటి
లేదు, సమాధానం చెప్పకపోతే మళ్ళీ పంపిస్తుంది. వద్దు, వెళ్ళొస్తాను సార్.
శారదా, ఆ అబ్బాయిని చూసి మాట్లాడాను, నాకెందుకో ఈ సంబంధం నచ్చలేదు. బాగా ఆలోచించే చెప్తున్నాను.
ఏ కృష్ణ, రాను రాను నీ పద్ధతి ఏం బాగలేదురా.
అన్నా నమస్తే అన్నా.
చీటికి మాటికి లీవ్ పెడుతున్నావు, పర్మిషన్ అడుగుతున్నావు, పన్నంతాలు ఉండిపోట్లే.
ఇంకెప్పుడు పర్మిషన్లు లీవులు పెట్టనన్నా, పనే ముఖ్యం, పని చూసుకుంటానన్నా.
అరే కృష్ణ, నీ కోసం ఎవరో వచ్చారు చూడు.
ఇదిగో వస్తున్నానన్నా.
నువ్వేం చేస్తావంటే ఇవాళ లీవ్ పెట్టి
అయ్యో ఓనర్ అండి.
రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఆ జీన్ టీ షర్ట్ ఉంది కదా అది వేసుకుని బెంజ్ సర్కిల్లో ఉన్న నీలగిరిస్కెళ్ళు. అక్కడ శంకర్ అని ఒకడు ఉంటాడు, వాడిని కలిసిరా. షూస్ ఉన్నాయి కదా, ఆ షూస్ వేసుకున్నాడు.
షూస్ ఉన్నాయండి. ఏమండి, శంకర్ గారు ఎక్కడున్నారు?
అదిగో అక్కడున్నారు చూడండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం.
నా పేరు కృష్ణ, మాది సూర్యాపేట పక్కన మునగాల. డిప్లొమా దాకా చదువుకున్నాను. సూపర్ టూర్స్ లో పనిచేస్తున్నాను సార్. నెలకు తొమ్మిది వేల దాకా జీతం వస్తుంది.
ఇదంతా నాకెందుకు చెప్తున్నా?
మధుమతి గారే మీతో చెప్పి రమ్మన్నారు.
ఏంటి లవ్వా?
అవును సార్.
రేయ్, ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అదే పనిగా దాని వెనక తిరిగాను రా. నేనెవరో తెలుసా? పార్థ తమ్మునిరా.
శంకర్, ఇదేదో ట్యాగ్ లేకుండా ఉంది, ఏంటో చూడు.
ఆ వస్తున్నాను సార్, వస్తానుండ్రా. పదరా. ఎక్కడి నుంచో మా ఊరొచ్చి నా ఫిగర్కి వెళ్ళేస్తావంట? విజయవాడలో ఉన్న వాళ్ళంతా ఎదవాలనుకున్నావా? పోరా బయట, పోరా పోరా.
Hi darling.
చిపో.
పాపం పిలవండి, పిలవండి.
అమ్మా, అమ్మమ్మమ్మ, అమ్మా, కళ్ళు తెరవమ్మా.
డిస్టర్బ్ చెయ్యొద్దు సుష్మిత.
డిస్టర్బ్ చేస్తాను.
సరే, ఓకే. Thanks.
తమ్ముడు నువ్వేనా అతను? చెప్పెళ్ళాల్సిన అవసరం లేదా? నువ్వు బ్యాగ్ ఎత్తుకెళ్ళిపోయావు, నీ అమ్మాయి ఒకటే ఏడిపోయా.
చెప్పొద్దు, ఉడతలు పట్టే మొహం.
సారీ.
నువ్వు అలా అనుకోకుండా ఉండటమే ఆశ్చర్యం. నేను ఎప్పుడూ కరెక్ట్గా ఎయిట్ థర్టీకి బ్రేక్ఫాస్ట్ చేస్తాను, one to one thirty lunch. ఇప్పుడు టూ ఫార్టీ, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలా, లంచ్ చేయలా. భోంచేద్దామా?
ఈ ఊళ్ళో ఆడవాళ్ళు అసలు వంటే చేయరా?
ఏ
ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు.
హలో, వీళ్ళందరూ జాబ్ చేస్తున్న వాళ్ళు.
జాబ్ చేస్తే అన్నం వండి తెచ్చుకోరా? మా ఊళ్ళో మగాళ్ళు కూడా క్యారేజ్ కట్టుకుని తీసుకెళ్తారు తెలుసా?
టిష్యూ
వద్దు, ఇదిగో ఉందిగా.
Yes sir.
Yes.
ఏం తీసుకుంటారు?
రెండు మీల్స్. బొట్టు రైట్.
మనం ఇంటికి వెళ్లేలోపు అక్క వచ్చేస్తుందట.
డైరెక్ట్ ఆటోలో వెళ్ళిపోదామా? ఇంకా భయం పోలేదా?
లేదు, మొదట్లో మిమ్మల్ని నమ్మలేదు, అందువల్ల భయం లేదు. ఇప్పుడు నమ్ముతున్నాను, అందుకని భయంగా ఉంది.
చెప్పండి నాన్న.
నేనేంటో చెప్పేది, నువ్వే చెప్పాలి.
ఏ నాన్న ఇలా పెళ్లి పెళ్లి అని టార్చర్ పెడుతున్నారే?
రై, నా కొడుకువేనా నువ్వు? హాయ్. పదమూడేట నాకు పెళ్లి చేసుకోవాలనిపించింది, అణుచుకోలేక మీ తాతగారికి చెప్పాను.
కాలు చెప్పు తీసి తరిమి తరిమి కొట్టాను. ఎట్టరా ఇరవై ఐదేళ్ళ నుంచి ఇంకేలా ఉండగలిగావు?
ఒకవేళ బండిలో వెళ్ళేటప్పుడు దెబ్బ తగిలిందా చెప్పరా, మన డాక్టర్ గారితో చెక్ చేద్దాం.
ఏనానా మరి నువ్వు?
మరెందుకురా వద్దంటున్నావు?
మీరు చూపించిన ఏ అమ్మాయి నాకు నచ్చలా.
సరే
అయితే ఎటువంటి అమ్మాయి కావాలో చెప్పు.
అది ఫోన్లో చెప్తే అర్థం కాదు నాన్న, నేను తర్వాత మాట్లాడతాను. బాయ్. మీరు ఇక్కడ కూర్చోండి, నేను అక్కడ కూర్చుంటా.
Now in and now in days don't wait and now can even uh-huh, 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 uh-huh. To get the rest of the connected, trying to connect another, another, another. Mm, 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 mm.
ఈసారి మ్యాచ్ చాలా టఫ్గా ఉండేట్టుంది. నో డౌట్, ఈసారి ఖచ్చితంగా కప్పు మనమే గెలుస్తాం. ఏ విజయవాడ మేరీ స్టెల్లా కాలేజ్ అంటే పెద్ద గొప్ప?
లాస్ట్ ఇయర్ ఏదో మిస్ అయ్యాం, దానికి ఎందుకు అంత ఫీల్ అవుతావు?
నాకు నమ్మకం ఉంది, కానీ మనం అలర్ట్గా ఉంటే గెలవచ్చు.
మనం బాగానే ప్రాక్టీస్ చేసాం కదా, విన్ అవుతామని అనుకుంటున్నాను.
షూర్గానే షూర్గా గెలవచ్చు.
మ్యాచ్
అవునే,
రాదోనే
వస్తుంది. ఏ
దాని ప్రాక్టీస్ సరిగ్గా రాలేదు.
ఏ దాన్ని సబ్స్టిట్యూట్ గా వేద్దామే.
నాకేదో దాన్ని మాత్రం టీంలోకి తీసుకోవద్దు.
ఇక్కడే దిగాలి.
నువ్వు ఛాన్స్ ఇచ్చి చూద్దామే.
అయ్యో, ఆఫీస్ వ్యాను.
ఏ చూడు, టీమ్ లీడర్ అబద్ధం చెప్పి ఇక్కడ నుంచున్నాడు.
సతనా సతనా కొంచెం రివర్స్ రా.
ఎక్కరా మావా, లీవ్ పెట్టిన రోజు కంపెనీ బండిలో ట్రావెల్ చేయకూడదని రూల్స్ ఏం లేవు, ఎక్కు.
హే, అతనికే కాల్ నొప్పి, అతను బస్ ఎలా ఎక్కగలడో చెప్పు.
ఏ కడుపు నొప్పి కదా.
కడుపు నొప్పే దిగి కాలుకొచ్చినట్టుంది. ఎరా మావా?
రే, నువ్వు అనుకున్నట్టు ఏం కాదురా. పొద్దున్నే ఫ్రెండ్ని డ్రాప్ చేయడానికి బస్ స్టాండ్కి వెళ్ళా. అక్కడ ఈ అమ్మాయిని చూసా. హైదరాబాద్కి ఇదే ఫస్ట్ టైం, భయం, అడ్రస్ కూడా తెలియదంట.
ఇది చాలు కదా, హైదరాబాద్ కి ఫస్ట్ టైం, అడ్రస్ కూడా తెలీదు.
అడిగింది ఎవరు? అందమైన కొండపల్లి బొమ్మ కదూ.
మీరు అలా నవ్వకండి, నవ్వితే వీళ్ళందరూ తప్పుగా అనుకుంటారు.
ఏయ్, ఆడు నవ్వకపోయినా మేము నిన్ను తప్పుగానే అనుకుంటాం.
అవునరా మామా, ఫ్రెండ్ డ్రాప్ చేయడానికి వెళ్ళావే, బైక్ లోనే కదా?
పొద్దున్నే బస్ స్టాండ్ లో పార్క్ చేశా, ఏమైందో ఏంటో.
ఇలాంటి ఓ అమ్మాయి పక్కనున్నప్పుడు బైకులు అవి ఎలా గుర్తుంటాయి?
ఎక్స్క్యూజ్ మీ, కుర్రాడు చాలా మంచివాడు. నేను రెండు సంవత్సరాల నుంచి ప్రపంచంలో ఉన్న అన్ని లాంగ్వేజెస్ లో ప్రపోజ్ చేశాను, దొరకలేదు.
దొరికినాడే దొరికినాడే.
ఓ ఇదా? ఆ తర్వాత అన్ని నిజాలు తెలిసిన ఓ అమాయకుడు నన్ను పెళ్లి చేసుకున్నాడు.
ఏ సుమా, కొంచెం
ఆ అమాయకుడు ఇతనే.
బాయ్ మామా.
బాయ్ మామా.
బాయ్. అక్క అక్క వచ్చేసావక్క అశోక్ నగర్?
ఆ వచ్చేసావమ్మా. అక్కడ గంగా సూపర్ మార్కెట్ ఒకటి ఉంటుంది, అక్కడ నుంచి స్ట్రైట్ గా వస్తూనే ఉన్నావనుకో ప్లే గ్రౌండ్ వస్తుంది. అది దాటి రైట్ తిరిగితే ఒక చిన్న గుడి వస్తుంది. నువ్వు ఆ గుడి నుంచి సెకండ్ రైట్ తీసుకోవాలి.
అక్క అక్క ఈ ఊళ్ళో ఒక్క మాటలో ఎవరు అడ్రస్ చెప్పరా? ఒక సెకండ్, అతనికి ఇస్తాను అడ్రస్.
హలో, ఓకే.
ఏంటి అప్పుడే పెట్టేశారు? అంతేనా? నాతో అంత పొడుగ్గా చెప్పింది.
మీకు చెప్పింది దారి, నాకు చెప్పింది అడ్రస్.
ఒక క్యాడ్బరీస్, రెండు గుడ్డే, రెండు ఫైవ్ స్టార్.
అవును, అడుగుదాం అనుకున్నా, ఇంటర్వ్యూ ఏమైంది?
సెలెక్ట్ అయ్యాను, బట్ బెంగళూరులో పోస్టింగ్, అందుకే వద్దన్నాను.
ఏయ్, నువ్వు ఇతని గురించి చెప్పిందంతా కరెక్టే. ఎక్కువ హైటు కాదు, షార్ట్ కాదు, లెంతీ ఐబ్రోస్, షార్ప్ నోస్. అయితే ఒకటి ఒకటి మాత్రం తప్పు. చూస్తే డౌట్ గా ఉన్నాడన్నా అలాగేం లేడు, చూడగానే నమ్మేటట్టున్నాడు.
అప్పుడు
ఏం లేదు, మీ కూడా వస్తున్నప్పుడు తనకి మీ మీద కొంచెం సందేహం. అందులోనూ హైదరాబాద్ లో ఒకరిని నమ్మి వెళ్ళడం అనేది.
హైదరాబాద్ అంటే అందరూ చెడ్డవాళ్లే ఉంటారా? ఇప్పుడు తిరుపతిలో తిరుపతి వాళ్ళు మాత్రమే ఉంటారు, వరంగల్లో వరంగల్ వాళ్ళు మాత్రమే ఉంటారు, విజయవాడలో విజయవాడ వాళ్ళు మాత్రమే ఉంటారు. కానీ హైదరాబాద్లో అన్ని ఊళ్ళ వాళ్ళు ఉంటారు. హైదరాబాద్కి పది ముఖాలు పది రంగులు. అన్ని ఊళ్ళల్లో ఉన్న మాదిరిగానే హైదరాబాద్లోనూ మంచాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు.
సారీ సారీ సారీ, నేను ఒప్పుకుంటున్నాను. చూసారా, మిమ్మల్ని నుంచోబెట్టే మాట్లాడుతున్నాను. రండి కాఫీ తాగుదురు గాని.
లేదు లేదు, కొంచెం పనుంది, అర్జెంట్గా వెళ్ళాలి.
సరే, నెక్స్ట్ టైం ఈ పక్కకు వచ్చినప్పుడు తప్పకుండా మా ఇంటికి రావాలి.
తప్పకుండా.
ఓకే, నువ్వు లోపలికి రావే.
వస్తాను.
ఒక్క నిమిషం, నేను మాట చెప్తే తప్పుగా అనుకోరు కదా?
ఆహా.
ఒక అమ్మాయి హెల్ప్ అడిగితే ఫిఫ్టీన్ మీలో ఎక్కించే వరకు ఓకే, ఆ పైన థర్టీ సెవెన్ జీలో కూడా వచ్చి one hour permission, half day leave, interview ముగిసేదాకా wait చేసి full day loss of pay కదా. ఇంకెప్పుడు అలా ఉండకండి, కొంచెం హుషారుగా ఉండండి.
సరే.
నా పేరు అమృత. ఎప్పుడైనా విజయవాడ వస్తే మా ఇంటికి తప్పకుండా రండి.
విజయవాడకా? నేనా? వచ్చినప్పుడు చూద్దాం.
చాలా మంచి కుర్రల్లా ఉన్నాడు, అతన్ని నువ్వు దొంగని ఎలా అనుకున్నావే? సరే చపాతి తీసుకురా. ఇదే పని మా ఆయన చేశారనుకో ఇంకంతే, పదిహేనేళ్లు ఎత్తు పొడుస్తూనే ఉంటారు. మీ పిన్ని కూతురు వల్ల నాకు రోజు లాస్ అప్ అయింది అని. ఇలాంటి వాళ్ళని మనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు journey లోనే చూస్తూ ఉంటాం. అబాబాబా, ఎప్పుడు చూసినా ఆటలేనా? భోంచేసిన తర్వాత ఆడుకుంది గాని. ఇక మీద హైదరాబాద్ అంటే నీకు అతనే గుర్తొస్తాడు కదా. ఉద్యోగం గురించి ఏ నిర్ణయం తీసుకున్నావు? ఏ ఉద్యోగం గురించి ఏ నిర్ణయం తీసుకున్నావు?
హైదరాబాద్ అంటేనే పూర్తిగా భయం పోలేదు, ఇంకా బెంగళూరు ఏం వెళ్తానక్క.
ఏంటి అటువైపే చూస్తున్నావు?
ఏం లేదక్క.
Okay, all the best, bye.